హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చక్కటి లిక్విడ్ fertilizer ఎలా తయారు చేయాలో చెప్తానండి. అది మొక్కలకి ఇస్తే మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. రండి, ఈరోజు మీరు చూద్దురు కానీ ఎలా తయారు చేయాలో చూడండి. ఇక్కడ కనిపించేది కవర్లో అవిసె గింజలండి. ఆ అవిసె గింజలు మన కోసం అంటే మనం తినడానికి రకరకాలుగా ఉపయోగిస్తాము. వాటిని పొడి చేసి పాలల్లో కలుపుకొని తాగటం ఒకటి, తర్వాత అవిసె గింజల పొడి చేస్తాము కారంతో, అట్లా కూడా చేస్తాము. అట్లాంటి రకాలు చేయడానికి తెప్పించాను. అవి మొక్కలకు కూడా చాలా మంచిదని వాటిల్ని ఇప్పుడు పిండి చేస్తానండి. దానికోసం మిక్సీలో వేస్తున్నాను చూడండి. ఆ గింజల్ని మిక్సీలో పోసి మెత్తగా పిండి చేయాలండి. చూడండి, ఈ బకెట్లో బియ్యం కడిగిన నీళ్ళు, తర్వాత పప్పు కడిగిన నీళ్ళు, దోశ పిండి చేసేటప్పుడు ఆ నీళ్ళన్నీ పోసి పెట్టానండి. అందులో ఈ పిండిని వేసేసి బాగా కలి కలియబెట్టేస్తున్నాను. పుల్లతో కలి కలిపేయాలి. ఈ విధంగా ప్రతిరోజు ఒకసారి చేయాలి, ఒక వారం రోజుల పాటు. అప్పుడు ఇది బాగా పులిసిపోతుంది. ఇప్పుడు మొక్కలు తీసుకోవడానికి అనుకూలంగా తయారవుతుంది ఆ లిక్విడ్. అలా చేయాలి. ఆ వారం రోజుల తర్వాత మళ్ళీ మొక్కలకి ఇవ్వాలండి.
ఫ్రెండ్స్, బియ్యము రుబ్బుకునేటప్పుడు కడిగిన నీళ్ళండి. ఆ నీళ్ళల్లో అవిసె గింజలు పొడి చేసి కలిపాము. టెన్ డేస్ అయిపోయిందండి. టెన్ డేస్ పైన అయింది. వర్షాలు వచ్చినాయి ఈ మధ్య. ఇంకా వర్షాలు వచ్చినప్పుడు ఎరువులు ఎందుకు అనవసరం కదా, కొట్టుకొని పోతాయి. అందుకని నేను ఇవ్వలేదండి మొక్కలకి. ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత వీటికి ఇస్తున్నాను. చూడండి, మూడు రెట్లు నీళ్ళు కలిపాను. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దామండి. ఇది ఆవకాడో చెట్టు అండి.
ఇది మలై యాపిల్ అని చెప్పారు, మలై యాపిల్. తర్వాత బయట ఉన్నాయండి పండ్ల చెట్లు, వాటికి ఇద్దాం. ఇదిగోండి జామ చెట్టు, నిమ్మ చెట్టు, స్వీట్ లైమ్ చెట్టు, మల్లె చెట్టు, ఇదిగోండి మరువం. ఇదైతే బత్తాయి చెట్టు అండి, దాన్ని పురుగు చేయాలి, పొడుగ్గా ఉంది. తర్వాత ఇది సపోటా చెట్టు, దానికి కూడా ఇస్తున్నా. ఇట్లా అన్నిటికి ఇచ్చేయాలండి. ఇది వాక్కాయ చెట్టు అండి. ఇది వాటర్ యాపిల్, ఇది యాపిల్ బేర్. తర్వాత అంజీర్, తెల్ల నేరేడు, ఇది తెల్ల నేరేడు. అయిపోయింది కదా. ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఉంది, స్వీట్ స్టార్ ఫ్రూట్ అది అయిపోయిందండి. ఇటు సైడు తర్వాత అటుపక్క ఉన్నాయి కొన్ని. ఇక్కడ గులాబీలు ఉన్నాయి, పోద్దాం. ఇక్కడ ఒక గులాబీ చెట్టు, తర్వాత ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఇక్కడ మెంతికూర ఉందండి, దానికి కొంచెం ఇద్దాము. ఈ అవిసె గింజలు మనకు కూడా చాలా మంచిదని చెప్తారు. అవి కొంచెం పురుగు పట్టినట్టుగా ఉంటే నేను వాటిని మొక్కలకి ఇస్తున్నాను. మొక్కలకు కూడా చాలా మంచిదే ఉంటుంది. తర్వాత ఇవి మెంతికూర అండి. ఇది కొత్తిమీర, కొత్తిమీర కూడా కొంచెం ఇచ్చాను.
తర్వాత ఇది నేను కొమ్మలతో ప్రాపగేట్ చేసిన ఫైకస్ ట్రయాంగులారిస్, ఎంత బాగా వచ్చింది చూడండి కొమ్మలతోనే. తర్వాత ఇది ఇది కూడా కొమ్మతోనే పెట్టాను, వెరిగేటెడ్ బోగన్విల్లా ప్లాంట్. రెండు రంగుల్లో పూలు పూస్తాయి. నాకు ఇష్టమైన చెట్లకి ఎక్కువగా ఇట్లాంటి ఎరువులు ఇస్తానండి, మిగతా అన్నిటికైతే పెద్దగా ఇవ్వను. అటు బా ఇంకా. తర్వాత ఈ పెంటాస్ కూడా అన్ని కొమ్మలతోనే ప్రాపగేట్ చేశాను, వీటికి కూడా ఇచ్చేద్దాం. ఇంకా ఇది కూడా దీనికి నీళ్ళు ఎక్కువైనట్టున్నాయండి, ఇప్పుడు వేయకూడదు ఈ ఇంపేషన్స్కి. తర్వాత ఇంకా బయట ఉన్నాయండి ఫ్రూట్ ప్లాంట్స్, వాటికి ఇద్దాం. ఇది యాంథోరియం అండి. తర్వాత ఇది అగ్లోనిమా, మరి మంచి రకాలన్నమాట ఇవి, కాస్ట్లీవి. వీటికి కూడా ఇస్తున్నాను కొద్ది కొద్దిగా. తర్వాత రీపాట్ చేసిన బోన్సాయిలు ఉన్నాయండి ఈడ, ఇక్కడ వీటికి కూడా కొద్దిగా ఇస్తున్నాను చూడండి. ఈ మూడు రీపాట్ చేశాను రీసెంట్గా. తర్వాత ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి, ఇష్టమైన వాటికి మళ్ళీ మళ్ళీ ఇస్తుంటాను. ఫైకస్ ట్రయాంగులే ట్రయాంగులారిస్ వైరిగేటా దీని పేరు. తర్వాత ఇంకా మాండవిల్ల, ఇది కూడా భలే ఇష్టం అండి, దీనికి ఇచ్చేస్తున్నా. ఇంకా బయట ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి కొన్ని. తర్వాత ఇక్కడ హోయా ప్లాంట్స్ ఉన్నాయండి, వాటికి పోస్తున్నాను. ఇదైతే ఒక రకమైన క్యాక్టస్ ఇప్పుడు పోసేది. ఇవైతే హోయా ప్లాంట్స్. బ్రహ్మకమలం. ఇక్కడ ఉన్నాయండి కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్, వాటికి కూడా ఇచ్చేద్దాం. ఇదిగోండి, వీటి పేరు మల్బరీ అండి. వరుసగా నాలుగు ప్లాంట్స్ ఉన్నాయి మల్బరీ. ఈ నాలుగిటికి ఇచ్చేస్తున్నాను. తర్వాత టేబుల్ లెమన్, ఇది కూడా టేబుల్ లెమన్.
ఇదిగోండి స్వీట్ లెమన్. ఇది కూడా నిమ్మ చెట్టు అండి. ఇది చచ్చిపోతుందా బతుకుతుందా అర్థం కాలేదు. రీపాట్ చేసి నెల పైన అయింది. ఈ విధంగా ఆకులు లేవు, ఏం లేవు. బతుకుతుందని హోప్లో ఉన్నాను, చూద్దాం. ఇది కొమ్మ నుంచి ప్రాపగేట్ చేసిన ఎల్లో కలర్ నాటు మందారం. ఇప్పుడు దానిమ్మ చెట్టుకు కూడా పోయాలండి. ఫుల్ ఫుల్ డబ్బా దానికి పోసేద్దాం. దానిమ్మ చెట్టు పెద్దది కదా, అందుకోసం ఇంకొంచెం కూడా ఇద్దామండి దానికి. అయిపోయింది. ఇంకా ఇక్కడ ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, మందారాలు, గులాబీలు అన్నీ ఉన్నాయి. ఉండండి ఉండండి, ఇక్కడ గులాబీ ఉంది, దీనికి ఇద్దాం. తరువాత ఇదిగోండి నా పెద్ద ఎడీనియం ప్లాంట్, దీనికి కొన్ని ఇచ్చాను. ఇంకా ఇదిగోండి క్లమాటిస్కి ఇస్తున్నాను. పూలు వస్తున్నాయి కదా. ఇదేందుకు కొమ్మ ఎండిపోయింది ఎందువల్ల కానీ. దీనికి కూడా ఇచ్చానండి. ఇంకపోతే ఇక్కడ రోజ్ ప్లాంట్ ఉంది, దీనికి ఇవ్వాలి. అడుగునంత ఎక్కువ ఉందండి, కలిపినా కానీ అడుక్కు చేరింది అది. అడుగున చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజ్ ప్లాంట్కి ఇస్తున్నాను. తర్వాత ఇవి కొత్తగా తెచ్చిన మందారాలండి, నాటువి. పింక్ ఒకటి, వైట్ ఒకటి. ఇది రబ్బర్ ప్లాంట్ వెరిగేటెడ్. వీటన్నిటికి ఇచ్చేస్తున్నా. ఇంకా ఏదన్నా మంచి మొక్కకి ఇవ్వాలి, కొద్దిగా ఉంది. ఇదిగోండి ఎడీనియం, దీని పేరు అరబికం, ఎడీనియం అరబికం అండి. దానికి ఇచ్చేసానండి, అయిపోయినాయి ఫ్రెండ్స్. అదండి, అన్ని మొక్కలకి ఇచ్చేసాము ఈరోజు. మీరు కూడా ఏదైనా ఇట్లాంటి పల్సెస్ కానీ ఏదైనా పాడైపోయినా ఏదైనా అయినా కానీ వాటిని పడేయకుండా ఇట్లా పొడి చేసి నీళ్ళల్లో కొద్ది రోజులు ఫర్మెంట్ చేసి తర్వాత మొక్కలకి ఇస్తే మొక్కలు బాగా పెరుగుతాయండి. నేను ఇలా చాలాసార్లు చేశాను. నా మొక్కలన్నీ ఫ్రెష్గా బాగానే ఉన్నాయి కదా, మీరు చూడండి చుట్టుపక్కలంతా. దానివల్లే అప్పుడప్పుడు బ్యాచ్లు బ్యాచ్లుగా కొన్నిటికి కొన్నిటికి ఇస్తుంటానండి. అందువల్ల అన్ని మొక్కలు బాగానే ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఉన్నాయి, దీన్ని దేనికి ఇద్దాం, దీనికి ఇద్దాం. ఇక్కడ బిర్యానీ ఆకు చెట్టు అండి, ఇది లాస్ట్ కొద్దిగా ఉంటే దానికి ఇచ్చేస్తున్నాను. అదండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్తో మీ అభిప్రాయాలను నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.